అంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా ఛాలెంజ్ అన్నది సినిమా చేయడం, కొత్తగా చేయడం, పాత ఆలోచనలు పక్కన తోయడం అదొకటి అయితేనండి, మీరు ప్రొఫెషనల్గా ఎదిగే దానిలో మీరు ఏ అంటే మీకేం తెలియదు, అమాయకులు, చదువులేదు, నాగరికత కూడా తెలియదు, అలాంటి వాళ్ళు మీరు ఇండస్ట్రీ ఇండస్ట్రీలోకి వచ్చి ఈ ఈ ప్రయాణంలో మీరు ఎక్కువగా ఫేస్ చేసిన ట్రబుల్స్ ఏంటండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా ట్రబుల్ ఎదురు చేసాం స్టార్టింగ్లో ఉన్నప్పుడు. సినిమా ఇండస్ట్రీలోనే కొంచెం చాలా ఫేస్ చేసాం. ఇప్పుడు సినిమాలు
అవమానాలు.
ఆ! అవమానాలు.
అప్పుడు మనకు ఒక మళ్ళీ కంత్రి సినిమా అనుకుంటాను. కంత్రి సినిమాకి ఎన్టీఆర్ హీరోగా బాబు మాకు ఒక అవకాశం ఇచ్చాడు. మేయర్ రమేష్ దాన్ని అనుకుంటాను.
రమేష్
ఎస్ అంటే ఒక చిన్న సీక్వెన్సు మీరు చేదురుకొని ఏ పెద్ద మాస్టర్ చేస్తున్నాడు. అప్పుడు చేస్తున్నప్పుడు లొకేషన్కి వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఆ చిన్న సీక్వెన్స్ మేమిద్దరు అనగానే బాబు నచ్చక వెళ్ళిపోయారు.
కొత్తోడు అప్పుడున్న స్టార్టింగ్ మా లైఫ్‌లో అది.
స్టార్టింగ్ స్టేజ్
అదే నేను అడిగేది. ఇప్పుడు ఎవరు వద్దంటారు మిమ్మల్ని, ఇంటికి వచ్చి మరి పిలిచి తీసుకెళ్తారు. ఇప్పుడు మాట నేను అడగట్లే.
అట్లా అంటే అప్పుడు అప్పుడు కూడా మేము చాలా అంటే హీరోకి మనం పాపం నచ్చలేదు కదా, అంటే మన గురించి కూడా అంత ఫీల్ అవుతున్నారా పాటు భగవంతుడా అని కళ్ళనీరు పెట్టిన రోజు.
హ్మ్.
ఓకే,
హ్మ్.
అలాగే నాగార్జున సినిమాకి, నాగార్జున బాబు సినిమాకి ఎవరు డైరెక్టరు ఆదిత్య
హ్మ్.
విఎన్ ఆదిత్య.
విఎన్ ఆదిత్య గారి సినిమా సినిమా
వేదిక గారు. బుక్ చేసుకున్నారు. అమౌంట్ మాట్లాడారు. తర్వాత ఒక చిన్న వెయిట్ చేసేటప్పుడు వద్దులే అని కొంచెం ఇబ్బంది పెడతారేమో రోపులు గీపులు లాగేసారు బాబు అని అంటే, ఆ బాబు నిజాయితీగా ఎంప అమౌంట్ ఎంత మాట్లాడామో పని చేయకపోయినా అమౌంట్ మొత్తం ఇప్పించారు.
కొత్త మాస్టర్లు అయితే ఏమైనా ఆయనకి ఏమైనా ఇబ్బంది పెడతానేమోనని బాబు ఆపి
గ్రేట్.
ఆ సినిమా ఆపేసి మేమంతా కూడా పెద్ద సినిమా వచ్చింది బాబు అని చాలా అందరు ఫ్రెండ్స్ దగ్గర చెప్పుకున్నాం.
హ్మ్. అట్లా కొన్ని కొన్ని స్ట్రగుల్స్ అంటే జీవితంలో.
అట్లాంటి
అదే ఇవే నేను మాట చెప్పనండి. నేను నార్మల్గా ఇంటర్వ్యూ చేసే పద్ధతి ఏంటంటే, ఇప్పుడు మీరు సక్సెస్ అయిపోయారు, అందరికీ తెలిసిన విషయమే, జగమెరిగిన మా జ
సార్ నేను నిజంగా ఇప్పుడు మీరు అడిగిన మాటకు మేము చెప్పాలంటే అవన్నీ ఆ పెయిన్స్, ఆ బాధ, ఆ స్ట్రగులు,
తీసుకోకపోతే చెట్టు ఎండ నీడ తెలియాలంటే ఎండలో ఉండాలి కదా.
పది మందికి నీడనివ్వాలంటే
నీడ వాల్యూ తెలి
నీళ్ళలో ఉంటే ఎండ ఆలోచన నీడ ఆలోచన తెలుసుద్ది. కాబట్టి అవన్నీ కూడా మాకు జీవితానికి ఒక అద్భుతమైన స్టాంపు మెట్లు.
ఆ స్ట్రగుల్, ఆ స్ట్రగుల్, ఆ పెయిన్.
మెట్లు,
ఎస్, ఎక్కటానికి, పై ఎక్కటానికి భగవంతుడు ఇచ్చే టెస్టింగ్ మెట్లు,
ఎస్ ఎస్
టెస్టింగ్ మెట్లు,
టెస్ట్ రూట్.
టెస్ట్.
<laughs> బట్
అదే ఇప్పుడు నార్మల్గా అంటే నేను ఎందుకంటేనండి, ఇప్పుడు మీరు ఈ రోజున పెద్ద ఫైట్ మాస్టర్స్ ఆల్ ఇండియా లెవెల్లో, ఓకే, మీ సక్సెస్సే చూస్తారు, కానీ మీరు దాని వెనకాతలు పడ్డ పురిటి నొప్పులు, ఇందాక మీరు అంటున్నారు ఒక పెద్ద సినిమా వచ్చింది, ఫ్రెండ్స్ అందరికీ చెప్పేసుకున్నారు, ఊళ్ళో వాళ్ళకి ఫోన్ కూడా చేసి చెప్పేసి ఉంటారు నాగార్జున బాబు సినిమా అని.
నాగబాబు సినిమా చేస్తున్నామని, అదే తీసేసామంటే అలా పండుకొని కళ్ళమ్మ నీళ్ళు అలా, అంటే తీసేసి అనగానే అలా కళ్ళమ్మ నీళ్ళు కారిని.
తీర
అంటే మనిషి కన్నీళ్ళు పెట్టాలి సార్. కన్నీళ్ళు ఎందుకు పెట్టాలంటే వెగస్ట్ వేస్ట్ కోరికల కోసం కన్నీళ్ళు పెట్టకూడదు, నిజాయితీ కన్నీళ్ళు పెట్టాలి.
ధర్మానం కూడా కళ్ళు కన్నీళ్ళు పెడితే భగవంతుడు
నిజంగా మేము మా జీవితంలో ఏం అర్థం కాక బెడ్ మీద పడుకొని ఏడిచిన రోజులు చాలా ఉంది, బెడ్ తడిసిపోయిన రోజులు కూడా ఉంది. అసలు ఏంటి లైఫ్, ఏంటి లైఫ్, అట్లా మన స్ట్రగుల్ జరుగుతుంది, దానిలో నుంచి మెరుగుపడుతూనే ఉంటాడు భగవంతుడు.
మెరుగు పడుతూ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
ఏంటంటే చాలామంది యువత కూడా చెప్పేది ఏంటంటే అనుకోగానే అన్నీ అయిపోవాలనుకుంటున్నారు. ఆ స్ట్రగుల్లో నుంచి, ఆ ఫెయిల్లో నుంచి వచ్చే కిక్ వేరే ఉంటుంది, అసలు ఆ కిక్కే వేరే అనేది.
అన్న
అదే అదే అందుకే చాలామంది సీట్లు రాలేదని, మార్కులు రాలేదని, ఉద్యోగాలు రాలేదని ప్రేమలో విఫల సూసైడ్లు చేసుకుంటారు.
రాలేదని సూసైడ్ చేసుకోవటాలు, ఏం చేసేసుకోవటాలు, డిప్రెషన్ డిప్రెషన్లోకి వెళ్ళటాలు చాలా
చేసుకోవటాలు, డిస్టర్బ్ మందు తాగటాలు.
డిప్రెషన్.
జరుగుతుంటారు వాళ్ళు.
కాబట్టి ఎంత ప్రాబ్లమ్స్ మనిషికి వస్తుందంటే నేను అంత మెరుగుపడుతున్నట్టు నీ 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 జీవితాన్ని ఎంత పొదును పెడితే ఎంత అంత కాంతి మధ్యకి వచ్చినట్టు.
ఎస్, ఓ బంగారం నీకు ఉంగరంగా మారాలంటే ఎంత, ఎందుకంటే చెప్పేది అంటే యువత, ఈ సందర్భంగా యువత అన్నారు కాబట్టి, నీ ఈరోజు నువ్వు లవ్లో ఫెయిల్ అవ్వచ్చు, నీ చదువులో ఫెయిల్ అవ్వచ్చు, నీ జీవితంలో ఫెయిల్ అవ్వచ్చు, నీకు టుమారో రేపు ఉదయుడు ఉదయిస్తున్నాడు సూర్యుడు, నీ చూ నీ జీవితాన్ని అలా స్టార్ట్ చేయి, కొత్తగా మొదలు పెట్టంతే.
ఫ్రెష్గా సూర్యుడు మొదలుపెట్టి కొత్తగా జీవితాన్ని.
ఏ రోజుకి ఆ రోజు భగవంతుడు చూడు మనకు టెస్ట్ పెట్టాడా, ఈ అయిపోయింది ఏ రోజు లేదు, రేపు మార్నింగ్ ఫ్రెష్గా సూర్యుడు అలా చిన్న బాలుడిలాగా అలా వస్తున్నాడు, జీవితం అక్కడ స్టార్ట్ పెట్టు.
అదే మరి మళ్ళీ రేపు సూర్యుడు ఉదయిస్తాడు, మళ్ళీ
ఎస్
ఎస్
రేపు రేపు మళ్ళీ పువ్వులు పూస్తాయి, మళ్ళీ పక్షులు
ఎస్ పత్తి
అని అనే
ఎగురుతాయి.
పోస్తి విశ్వాసంతో.
విశ్వాసంతో మనోధైర్యంతో
మీ మనోధైర్యం కూడా పోయిన సందర్భాలు ఉన్నాయండి మీకు? ఎందుకంటే మీరు చూస్తే ఇద్దరు ఇద్దరు ఋషులను ఇంటర్వ్యూ చేసినట్టు ఉంది నాకు, ఇద్దరు ఫైట్ మాస్టర్ ఫైట్ మాస్టర్లను చేసినట్లేదు.
అలాగా
ఫైట్ మాస్టర్లు అనగానే నేను చాలామంది ఫైట్ మాస్టర్స్ చూశాను కదా ఇండస్ట్రీలో. అసలు వాళ్ళు లుక్కే వేరేగా ఉంటుంది, వాళ్ళ చూపు వేరేగా ఉంటుంది, వాళ్ళ టెంపర్మెంట్ వేరేగా ఉంటుంది, ఏంటి అన్నట్టుగా ఉంటుంది వాళ్ళ. కానీ మీరు ఎలాగున్నారంటే ఒక దాన్ని సన్యాసి గుడ్డలు ఒక్కటే తక్కువ మీకు. అలా కనిపించిన రోజులు ఉన్నాయా మీకు? ఆత్మస్థైర్యం పోయి ఇంక మనం బతకలేమురా భగవంతుడా.
కానీ ఏంటంటే ఎంత తిండికి లేకపోయినా గంజి తాగినా కానీ
అప్పు చేసేవాళ్ళం కాదు.
అప్పు చేసేవాళ్ళం కాదు. ఒకటి మెయిన్ అప్పు అంటే చాలా ఫస్ట్ అడుక్కొని తిన్నాం కానీ అప్పు చేయకూడదని ఫస్ట్ నుంచి మా టార్గెట్.
ఓ
ఆ తర్వాత ఏంటంటే మాలో ఉన్న ఈ స్టవ్లు అనేది ఇంపార్టెంట్ కానీ కానీ జీవితం ఎనర్జీ కోల్పోవాలి ఇక్కడ.
ఎక్కడ కూడా చెడు కానీ
ఇలాంటి టైంలో
ఇంకొకటి తర్వాత ఈ సమయంలో వచ్చి వాళ్ళ చేత రికమెండ్ చేపిద్దామని ఒక దొంగ, అంటే రికమెండేషన్ ద్వారా మనకు వచ్చుద్దని రికమెండేషన్ అలాగడ కాదు.
కొంచెం pain pain patience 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 దాన్ని తీసుకొచ్చాడు.
patience patience
అదే లైఫ్ స్టైల్.
ఓకే ఓకే ఇప్పుడు ఇంతమంది హీరోలతో చేశారు కదండి, ఇన్ జనరల్గా మీకు ఏ హీరోతో చేసిన తర్వాత మీకు okay break idiot, there is no doubt, but break తర్వాత ఒక స్లాట్ రావాలి, ఇంకా వీళ్ళకి తిరుగులేదురా, ఈ రామ్ లక్ష్మణ్ అన్న వాళ్ళకి తిరుగులేదు అని అనిపించిన స్లాట్ ఇచ్చిన సినిమా ఏదండి మీకు?
కానీ దాని నుంచి ఫస్ట్ నుంచి సెకండ్ స్టెప్ అందుకుంది విక్రమ్ సింహ విక్రమార్కుడు.
అందుకుంది సింహ, విక్రమార్కుడు, the legend.
ఇంకా
చెప్తా అక్కడ దాకా ఒక ఒకటి మాస్ అలా
మాసుని
లేపుకొచ్చింది అనమాట.
ఓకే ఓకే ఇప్పుడు నార్మల్గా మీరు తమిళ్ చేస్తున్నారా?
తమిళ చేసాం,
తమిళ్ చేసాము, రజనీకాంత్ గారితో చేసాం దర్బార్, సర్కార్ అని విజయ్ గారితో చేసాం, మన మన అజిత్ గారితో చేసాం,
తమిళ కన్నడ చేశాము.
కన్నడలో చేసాం, మలయా మలయాళం కూడా చేసాం మోహన్ లాల్ గారితో, హిందీ చేసాం.
ఓకే, వెరీ కాదు, ఇప్పుడు మీరు చిన్నప్పుడు మీ ఊళ్ళో తిరుగుతున్నప్పుడు మిమ్మల్ని హేళన చేసిన వాళ్ళు, లేకపోతే ఇక్కడికి వచ్చి తిరుగుతున్నప్పుడు వా మీకు అవకాశాలు లేకుండా మీరు తిరుగుతున్నప్పుడు మిమ్మల్ని
మేము సినిమాలోకి వెళ్తున్నప్పుడు మా ఊర్లో వాడిన డైలాగ్ ఒకటి,
ఒక డైలాగ్ వాళ్ళు నవ్వుకున్నారు మావాడు వాడాడు.
ఏంటిది?
సినిమా చూసి వచ్చాడు, సినిమా అన్నయ్య సినిమా చూసి వచ్చాం. చూస్తే పిల్లలందరూ కూర్చొని మాట్లాడినప్పుడు నాకు సినిమా చూసి నాకు తెలివి వచ్చింది అన్నాడు మావాడు.
సినిమా చూస్తుంటే కొంచెం సినిమాలో డైలాగులు క్లారిటీగా ఉంటాయి కదా కొంచెం, అవి కూడా చూసి కొంచెం ఏదో కొంచెం క్లారిటీ వచ్చిందని అంటే నవ్వుకున్నారు.
అవును.
ఆ తర్వాత మేము సినిమా ఇండస్ట్రీకి వెళ్తున్నప్పుడు మా వాళ్ళు అన్నారంటే నెమిలిలాగా పిసికి నడకాల నడవాలని ప్రయత్నించి దాన్ని నడక మర్చిపోయిందంట. మమ్మల్ని ఎగతాళి చేసిన డైలాగులు అంటే ఒక నెమిలి నడిచినట్టుగా పిసికే, పిసికే అంటే ఐడియా ఉంది కదా, పిసికే అంటే అది జంప్ అయ్యి జంప్ అయ్యి నడుస్తుంది, అది నడవటం రాదు.
పిచ్చిక పిచ్చిక అవును.
నెమిలిలాగా నడవాలని పిసికి ప్రయత్నించి నడక మర్చిపోయి ఇప్పుడు జంప్ చేస్తుంది అనేవాళ్ళు మా ఇద్దరిని.
ఓ, నెమల్లా నెమల్లా నడవడానికి ట్రై చేసి పిచ్చిక నడకే మర్చిపోయి జంప్.
సినిమా ఆ నడక మర్చిపోయి పోయి ఇప్పుడు జంప్ చేస్తుంది, మీకని కూడా అలా అవుద్ది అనేవాళ్ళు మా ఊర్లో.
అంటే మీరు వాళ్ళతో అంటుండేవారా సినిమా ఇండస్ట్రీకి వెళ్ళిపోతాం మేమని?
సినిమాకి సినిమాకి వెళ్తున్నప్పుడు మా వాళ్ళు అట్లా అంటే చాలా ఎన్నో.